గుడ్ మార్నింగ్ అండి. లాస్ట్ క్లాస్లో సిపాయిల తిరుగుబాటు గురించి కొన్ని సూక్ష్మంగా చర్చించుకున్నాం. సో ఎందుకంటే మనకి ఇప్పుడు డిగ్రీ ఎగ్జామ్ లాస్ట్ క్లాస్ కూడా గుర్తు చేసిన సిపాయిల తిరుగుబాటు కారణాలు ఏంటంటే ఒక ఐదారు కారణాలు రాసేసి వెళ్ళిపోతుంది. మనకు పోటీ పరీక్షలు అలా కాదండి, దాని పూర్వపరాలన్నీ తెలుసుకోవాలన్నమాట. పోటీ పరీక్షలు వేరు, మనకు డిగ్రీలో రాయడం వేరు. సో ఇప్పుడు ఒకసారి వెళ్దామండి. పద్దెనిమిది వందల యాభై ఒకటి సిపాయిల తిరుగుబాటుకు దారితీసిన అంశాలు ఏంటి, ఇది ఇవాళ చర్చించే టాపిక్. కొన్ని ఇంపార్టెంట్ బిట్లు. సో అందులో నెంబర్ వన్, బ్రిటిష్ వారు అనుసరించిన విధానాలు ఏమేమి అనుసరించారు, ఏమి వాళ్ళు తీసుకొచ్చిన చట్టాలు, ఏం చట్టాలు తీసుకొచ్చారు ఒకటి. తర్వాత ఆనాటికి భారతీయ సమాజం ఎలా ఉంది, ఈ అంశాలు ఒకసారి దోహదం చేస్తాయి. ఈ ఓవరాల్గా ఈ మూడు అంశాలను కలిపి మన పోటీ పరీక్షల్లో మనకు అనుకూలంగా ఎట్లా వస్తాయో మనం చూద్దాం. బ్రిటిష్ వాళ్ళు అనుసరించిన విధానాల్లో మన భారతీయులకు నచ్చలేని మొట్టమొదటి చట్టం ఏంటంటే ఎయిటీన్ ట్వంటీ నైన్ సతీ నిర్మూలన. సతీ నిర్మూలన, abolition of sati system. Eighteen twenty నైన్లో విలియం బెంటింక్ కాలంలో, ఆనాటికి భారతదేశ గవర్నర్ జనరల్ విలియం బెంటింక్ కాలంలో సతీ నిర్మూలన చట్టం తీసుకొచ్చారు. ఇది భారతీయ సమాజానికి పూర్తిగా వ్యతిరేకం అన్నమాట. ఎందుకు వ్యతిరేకం అంటే భారతీయ స్త్రీకి ఒకసారి పెళ్ళి అయిపోతే అనివార్య కారణాల వల్ల వాళ్ళ భర్త ఎప్పుడైనా మధ్యలో చనిపోతే మళ్ళీ రెండో మ్యారేజ్ చేసుకునే మనం జరగదు. అది ఇది భారతీయ స్త్రీ యొక్క స్ట్రక్చర్. కానీ బ్రిటిష్ వాళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారంటే దాన్ని మార్చారు. అట్ the same time రెండో అంశం, ఇందులో కీలకమైన అంశం ఏంటంటే, యుక్త వయసులో ఉన్నప్పుడు ఒక స్త్రీకి, ఒక వైఫ్, ఒక అమ్మాయికి అబ్బాయికి పెళ్ళయింది, వాళ్ళ పెళ్ళైన ఒక వన్ ఇయర్కో టూ ఇయర్స్కో భర్త చనిపోయాడు, ఆ అమ్మాయి యంగేజ్లో ఉంటుంది. యంగేజ్లో ఉంటే ఆమె ఇంట్లో ఉంటే అరిష్టకం, విధవరాలు ఇంట్లో ఉంటే అరిష్టకం, విధవ విధవ కాదండి, విధవరాలు అరిష్టలో ఇంట్లో ఉంటే అరిష్టకం. అట్లనే యుక్త వయసులో ఉన్నప్పుడు ఆమె ఇంకొకరితో కొన్ని సంబంధాలు ఉంటాయి, అలాంటివి పెట్టుకుంటే మాకు వంశ ప్రతిష్ట గౌరవ ప్రతిష్ట పోతుందని చెప్పి ఏం చేశారంటే భర్తతో పాటు భార్యను కూడా తీసుకెళ్ళి వేసేవాళ్ళు. ఇది ప్రధానంగా ఏ కమ్యూనిటీలో కనిపించేది అంటే బ్రాహ్మణ కమ్యూనిటీలో కనిపించేది అనమాట. సో ఇది మనం బాగా గుర్తుపెట్టుకోవాలండి, బ్రాహ్మణ కమ్యూనిటీలో కనిపించేది. భారతీయ సమాజాన్ని పరిపాలించేది బ్రాహ్మిన్స్, అట్లనే భారతీయ సమాజంలో మార్పులు తీసుకొచ్చింది కూడా బ్రాహ్మిన్స్. ఫస్ట్ టైం ఇలాంటి సిస్టమ్ బ్రాహ్మణ కమ్యూనిటీలో ఇప్పుడు కూడా మనకు బాగా కనిపిస్తుందండి. అంటే సతీ వ్యవస్థ లేదు కానీ కొన్ని సిస్టమేటిక్స్ బ్రాహ్మిన్స్లో మనకు బాగా కనిపిస్తూ ఉంటాయి. దాన్ని ఒకసారి మనం చూడాలి. ఆ చట్టం భారతీయ ప్రజలకు నచ్చలేదు. విలియం బెంటింక్ తీసుకొచ్చాడు, రేపటి నుంచి ఎవరైనా సరే భారతదేశంలో ఈ అంశాలు ఫాలో అవుతే, సతీ వ్యవస్థ ఫాలో అవుతుంటే ఖచ్చితంగా నేను యాక్షన్ తీసుకుంటాను, ఒక చట్టం తీసుకొచ్చాడు. ఈయన తీసుకురావడానికి ప్రధాన కారణం ఎవరంటే భారతదేశ సంఘ సంస్కర్త పితామహుడు రాజారాం మోహన్ రాయ్ బాగా సపోర్ట్ చేశాడు ఈయన.
సో మనకి ఇది కూడా బిట్టే అనమాట. బాగా సపోర్ట్ చేశాడు. ఎందుకు సపోర్ట్ చేశాడు రాజారాం మోహన్ రాయ్ అంటే స్వయంగా వాళ్ళ ఇంట్లోనే జరిగింది. వాళ్ళన్న పెళ్ళిన ఒక ఆరు నెలలకు వాళ్ళన్న చనిపోతాడు. ఈయన చిన్న అబ్బాయి రాజా రామ్మోహన్ రాయ్. వాళ్ళ వదిన కూడా ఆవిడకి బాగా విడో కాబట్టి అప్పటికి ఇంక వాళ్ళు చనిపోయినప్పుడు భార్యకి పూలు, గాజులు, బొట్టు అవన్నీ తీసేసి ఈ పసుపు చీర అవన్నీ కడుతుంటారు. సో అలా డెకరేషన్ చేసి ఆవిడను కూడా కాళ్ళు కట్టేసి ఈడ్చుకొని వెళ్తుంటారు శవం వెనకాల. ఈడ్చుకొని వెళ్ళి వెళ్తూ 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 కాలుకున్న శవంలో వాళ్ళ వదిన ఒక పక్క, ఏ వాళ్ళ అన్నను ఒక పక్క వేసి కాల్చేస్తారు. ఆ సంఘటన రాజా రామ్మోహన్ రాయ్ని బాగా కలిచివేసింది. అందుకని అదే సమయానికి బ్రిటిష్ వాళ్ళు ఆ చట్టం చేసుకోవడం, రాజా రామ్మోహన్ రాయ్ సెలెక్ట్ చేయడం, ఈ విధానం భారతీయ ప్రజలకు నచ్చలేదు, ప్రత్యేకించి బ్రాహ్మణ్స్కి నచ్చలేదు. ఇది ఒక కీలకమైన అంశం ఇది. దీని తర్వాత పద్దెనిమిది వందల యాభై ఆరులో మనం లాస్ట్ క్లాస్లో కూడా గుర్తు చేశానండి, డల్హౌసీ పాలసీలను లాస్ట్ క్లాస్లో గుర్తు చేసిన. పద్దెనిమిది వందల యాభై ఆరులో డల్హౌసీ ఏం చేశారంటే వితంతు వివాహాన్ని చట్టబద్ధం చేశాడు. విడో రీమ్యారేజ్ లీగలైజ్ అంటాడు ఇంగ్లీష్లో. వితంతు వివాహాన్ని చట్టబద్ధం చేశాడు. ఏమంటే ఒక అమ్మాయి యుక్త వయసులో ఉన్నప్పుడు వాళ్ళ భర్త చనిపోతే తర్వాత ఇంకెవరినైనా చేసుకోవచ్చు అని కాన్సెప్ట్ చేశాడు. ఎందుకంటే ఇప్పుడు అబ్రాడ్ కంట్రీలో, సో ఐరోపా దేశాల్లో మనకి ఎలా అంటే కనీసం ఒక లేడీస్కి టెన్ టు ఫిఫ్టీన్ హస్బెండ్స్ ఉంటారు. సో ఎందుకు అంటే వాళ్ళకు ఫ్రీడమ్ ఉంది, ఆ స్వేచ్ఛ ఉంది వాళ్ళకి. అందుకని వాళ్ళకి ఎక్కడైనా మనం చూడండి, వాళ్ళు చాలా ఫ్రీడమ్గా ఉంటారు. అదే మన భారతీయ సమాజంలో అలా కాదు, ఒకరితో ఫిక్స్ అవుతే లైఫ్ ఇంకా అలాగే కంటిన్యూ పోతుంటుంది స్త్రీకి. ఆ స్త్రీకి ఉన్న ఒక ప్రత్యేకమైన. సో ఈయన ఏం చేశాడంటే దాన్ని చట్టబద్ధం చేశాడు. ఇది ఇంకా చాలా నచ్చలేదు, భారతీయ ప్రజలకు పూర్తిగా నచ్చలేదు, చాలా ఇబ్బందులు గురి చేసింది ఇలాంటి కొన్ని చట్టాలు పద్దెనిమిది వందల యాభై ఆరు చట్టాలు. అలాగే మనకు బ్రిటిష్ కాలంలో డల్హౌసీ పీరియడ్లో రైల్వే వ్యవస్థను వేశాడు. రైల్వే వ్యవస్థను వేశారు. ఈ రైలు వేసిన తర్వాత అన్ని కులాల వాళ్ళు పక్క పక్కన కూర్చోవడం జరిగింది. ఇది భారతీయ ప్రజలకు నచ్చలేదు, ప్రత్యేకించి ఉన్నత కులాలకు నచ్చలేదు. తక్కువ కులం వాళ్ళు, పర్టికులర్గా ఎస్సీలు, బీసీలు, ఎస్టీలు, వీళ్ళు తక్కువ కులం, వెనకబడిన వర్గాల వాళ్ళు. అప్పుడు ఎక్కువ కులం అంటే బ్రాహ్మణులు, క్షత్రియ, వైశ్య వీళ్ళు ఎక్కువ కులం వాళ్ళు. ఇది వాళ్ళకి నచ్చలేదు పక్క పక్కన కూర్చోవడం అనేది. సో ఇలాంటి అంశాలు. అలాగే బ్రిటిష్ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగంలో చేరేటప్పుడు ఖచ్చితంగా ఈ బొట్టు పెట్టుకునే దాన్ని నిషేధించారు. మళ్ళీ మన వాళ్ళు జెంట్స్ ఎలా ఉన్నవారంటే పిలక పెట్టుకొని ఉండేవాళ్ళు, వెనకాల లేడీస్ లాగా జుట్టు వదులుకొని. వాటిని నీట్గా క్రాప్ చేసి షూలు వేసుకొని నీట్గా టక్ చేసుకుని వచ్చే విధంగా చేశారు. అది భారతీయ ప్రజలకు నచ్చలేదు. పన్నుల వ్యవస్థ, మనం రైతువారి విధానం, జమీందారు విధానం, మహల్వారి విధానం, పన్నుల గురించి కొంచెం చర్చించాం. అవి కూడా భారతీయ ప్రజలకు నచ్చలేదు. ఈ పరిస్థితులన్నీ ఏకమయ్యి చివరికి పద్దెనిమిది వందల యాభై ఏడులో తిరుగుబాటుకు దారితీసింది. మరి ఈ తిరుగుబాటుకు దారి తీసినప్పుడు మనం కారణాలు కాదండి, కారణాలు డిగ్రీ ఎగ్జామ్ సరిపోతుంది, పోటీ పరీక్షలు అది కాదు, కారణాలు కాదు. తిరుగుబాటు పద్దెనిమిది వందల యాభై ఆరు సిపాయిల తిరుగుబాటులో జరిగిన వివిధ అంశాలేంటి, దాంట్లో ప్రధానంగా మనం ఏమేమి చర్చించుకోవాలి అన్నది నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.